నమస్తే, welcome to TeluguOne. నేను roopa nadella. ఏదైనా అనుకోని ఘటన జరిగినా, ఊహించని విధంగా ప్రమాదం సంభవించినా అలా జరగకుండా ఉంటే పరిస్థితి మరోలా ఉండేది. ఆ యాక్సిడెంట్ జరగకుండా ఉంటే ఈ పాటికి వాళ్ళు ఇంట్లో ఉండేవారు. ఇలా ప్రతి ఒక్కరూ అనుకోవడం సహజం. జరిగిన ఘటన వల్ల మనసుకు కష్టం కలిగినప్పుడు అలా జరగకుండా ఉంటే బాగుండేది అనుకోవడం మానవ సహజం. ఇలాంటి మాటలే దాదాపు నలభై ఐదేళ్ల క్రితం ఒక హీరోయిన్ విషయంలో అంతా అనుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మే ఒకటిన హీరోయిన్ Shoba తన ఇంట్లోనే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. అప్పటికే ఆమె వయసు పదిహేడు సంవత్సరాలే. అంత చిన్న వయసులో తనువు చాలించిన ఆమెను చూసి బాధపడని వారు, కంటతడి పెట్టని వారు లేరు. Shoba ఆత్మహత్య ఆ రోజుల్లో పెద్ద సంచలనమే సృష్టించింది. దీనికి సంబంధించి పత్రికల్లో ఎన్నో కథనాలు వచ్చాయి. తమిళ నటి అయినప్పటికీ తెలుగులో రెండు సినిమాల్లో నటించి ఉండటంతో ఇక్కడి ప్రేక్షకులకు కూడా ఆమె సుపరిచితమే. చిన్న వయసులోనే ఉత్తమ నటిగా జాతీయ అవార్డుతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు అందించే అవార్డులు కూడా అందుకుంది Shoba. ఆమె మరణించి ఉండకపోతే నటిగా ఇంకా ఉన్నత స్థానాన్ని సంపాదించేదని అందరూ అనుకున్నారు. అసలు ఈ Shoba ఎవరు, అంత చిన్న వయసులో ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనే విషయాల గురించి తెలుసుకుందాం. Shoba అసలు పేరు Mahalakshmi Menon. కేపీ మీనన్, ప్రేమ మీనన్ దంపతులకు పంతొమ్మిది వందల అరవై రెండు సెప్టెంబర్ ఇరవై మూడున జన్మించింది. తల్లి ప్రేమ మీనన్ మలయాళ చిత్రరంగంలో నటిగా మంచి పేరు తెచ్చుకున్నారు. తల్లి ప్రోత్సాహంతోనే పంతొమ్మిది వందల అరవై ఆరులో ఓ తమిళ సినిమాలో బాలనటిగా మొదటిసారి నటించింది. ఆ తర్వాత మలయాళంలో తొలి మల్టీ స్టారర్గా రూపొందిన ఉద్యోగాస్తా చిత్రంలో బేబీ Shoba పేరుతో నటించింది. ఈ సినిమా ఘన విజయం సాధించడంతో శోభకు మంచి పేరు వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఉత్తమ బాలనటిగా అవార్డు అందుకుంది Shoba. హీరోయిన్గా మారిన తర్వాత కూడా ఆమెను ఎన్నో అవార్డులు వరించాయి. Shoba పక్కింట్లోనే సినిమాటోగ్రాఫర్ బాలు మహేంద్ర ఉండేవారు. అప్పుడప్పుడు అతని భార్య అఖిల వారి పిల్లలతో కలిసి Shoba ఇంటికి వచ్చేవారు. Shoba అతన్ని అంకుల్ అని పిలిచేది. తమిళ సినిమాల్లో నటిస్తూ మంచి పేరు తెచ్చుకుంటున్న శోభకు తరం మారింది అనే తెలుగు సినిమాలో అవకాశం ఇప్పించారు బాలు. ఆ సినిమాకి బాలు సినిమాటోగ్రాఫర్గా పనిచేశారు. ఈ సినిమా ఆర్థికంగా విజయం సాధించకపోయినా ఉత్తమ చిత్రంగా నంది అవార్డును అందుకుంది. ఆ తర్వాత బాలు మహేంద్ర దర్శకుడిగా మారి కన్నడలో కోకిల అనే చిత్రాన్ని రూపొందించారు. కమల్ హాసన్, Shoba, రోజా రమణి ముఖ్య పాత్రలు పోషించారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే బాలు మహేంద్ర, శోభల మధ్య సాన్నిహిత్యం పెరిగింది. బాలుని Shoba గాఢంగా ప్రేమించడం మొదలుపెట్టింది. ఆ తర్వాత తెలుగులో మన ఊరి పాండవులు చిత్రంలో ఒక మంచి క్యారెక్టర్ ఇప్పించారు బాలు. ఈ సినిమా అవుట్డోర్ షూటింగ్లో ఇద్దరు ఒకే గదిలో ఉండేవారు. ఇది ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారింది. ఈ విషయం తెలుసుకున్న Shoba తల్లి ఆమెను మందలించింది. అప్పటికే ప్రేమలో మునిగిపోయిన Shoba తన తల్లి మాటలు పట్టించుకోలేదు. ఒకరోజు తన ప్రేమ గురించి బాలుకి చెప్పి పెళ్లి ప్రపోజల్ తీసుకొచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ప్రారంభంలో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఇదివరకే పెళ్ళై పిల్లలున్న బాలు మహేంద్రన్ను తన కూతురు పెళ్లి చేసుకోవడం ప్రేమ మీనన్కు నచ్చలేదు. అతను తన కూతురి మెడలో కట్టిన తాళి తెంచేసింది. దీంతో ఇంటి నుంచి బయటకు వచ్చేసింది శోభ. ఈ ఘటన తర్వాత చెన్నైలోనే ఒక ఇల్లు తీసుకొని శోభతో కాపురం మొదలుపెట్టారు బాలు. భర్త తన మొదటి భార్య దగ్గరకు తరచుగా వెళ్లడం శోభకు నచ్చేది కాదు. తన భర్త తనతోనే ఉండాలని, ఎక్కడికి వెళ్ళకూడదని అనుకునేది. ఈ విషయంలో ఇద్దరి మధ్య గొడవ జరిగేది. శోభ ఎంతో సెన్సిటివ్గా ఉండేది. చిన్న చిన్న విషయాలకు కూడా మానసికంగా ఎంతో వ్యధ చెందేది. బాలు మహీంద్ర తన మొదటి భార్య పిల్లలను కూడా బాగానే చూసుకునేవాడు. దాన్ని శోభ సహించేది కాదు. అలా మానసికంగా కృంగిపోయిన శోభ ఒంటరిగా ఫీల్ అయ్యేది. తల్లి కూడా ఆమెను పట్టించుకునేది కాదు. ఆ తర్వాత వారిద్దరి మధ్య ఏం జరిగిందో తెలీదు. బాలు మహీంద్ర శోభల పెళ్లి జరిగిన వందవ రోజు తమిళ ఇండస్ట్రీ ఓ విషాద వార్తను వినాల్సి వచ్చింది. నటి శోభ ఆత్మహత్య అనేదే ఆ వార్త. పంతొమ్మిది వందల ఎనభై మే ఒకటిన తనింట్లోనే ఉరివేసుకుని చనిపోయింది. అంతకు వారం రోజుల ముందే పసి అనే సినిమాలో ఆమె నటనకు గాను కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన జాతీయ ఉత్తమ నటి అవార్డును అందుకున్నారు శోభ. అంకుల్ నన్ను క్షమించు, నా చావుకు ఎవరూ కారణం కాదు అని ఇంగ్లీష్లో రాసి ఉన్న లెటర్ ఘటనా స్థలంలో పోలీసులకు దొరికింది. ఉరివేసుకోవడం వల్లే శోభ చనిపోయిందని పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వచ్చింది. ఉరివేసుకుంటే మంచం పక్కన మృతదేహం ఎందుకుంటుంది అనే ప్రశ్న తలెత్తింది. తన కుమార్తె ఆత్మహత్య చేసుకోలేదని, అది హత్యేనని, దీనిపై దర్యాప్తు చేయాలని అప్పటి ప్రధానమంత్రికి, తమిళనాడు గవర్నర్కు విజ్ఞప్తి చేశారు ప్రేమ మీనన్. బాలు మహేంద్రే హంతకుడని ప్రేమ ఆరోపించడంతో పోలీసులు విచారణ జరిపి అతన్ని అరెస్ట్ చేశారు. అతనే హంతకుడని రుజువు చేసే ఆధారాలు లభించకపోవడంతో బాలు మహేంద్రను నిర్దోషి అని భావించి విడుదల చేశారు. శోభ మరణించే నాటికి ఆమె నటిస్తున్న పన్నెండు సినిమాల నిర్మాణంలో ఉన్నాయి.